రాజకీయాలు ఎప్పుడూ ఒకలా ఉండవు. ఎప్పుడూ ఎవరి ఫేటు ఎలా మారుతుందో చెప్పడం చాలా కష్టం. కాలం కలిసి రాకపోతే, కంటికి రెప్పలా కాపాడుకోకుంటే అధినేతల కంచుకోటలు సైతం కూలిపోయే ప్రమాదంలో పడతాయి. ఏపీలో ఉద్దండ నాయకుడైనా గత 5 ఏళ్ల అనుభవం ఆయనకు అదే నేర్పిందక్కడ. అందుకేనేమో ఇప్పుడు అధికారం దక్కినా అలర్ట్ గా ఉంటున్నారు. ఇందుకే ఎవరా నాయకుడు, ఎందుకా అలర్ట్?
ఉండేది రాష్ట్రం చివర, ప్రాధాన్యతలో మొదట. కుప్పం కోటకు చంద్రబాబు రిపేర్లు, రంగంలోకి అధినేత అర్ధాంగి. ఒకటి కాదు, రెండు కాదు, దశాబ్దాలుగా కుప్పంలో చంద్రబాబుది తిరుగులేని ఆధిపత్యం. 35 ఏళ్లుగా అక్కడ పసుపు జెండా తప్ప రాజకీయంగా మరో జెండా ఎగిరిన దాఖలాలు లేవు.
పిఎం కుసుమ్ పథకం ద్వారా సోలార్ ప్యానెల్స్ పై సబ్సిడీ పొందాలి అనుకుంటున్నారా? ఆ ప్రాసెస్ ఏంటో తెలుసుకోవడానికి ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
అలాంటి చోట గత 5 ఏళ్లలో జరిగిన పరిణామాలు పొలిటికల్గా సంచలనం రేపాయి. వైసీపీ అధికారంలోకి రావడమే తరువాయి చంద్రబాబుకు కంచుకోటలా ఉన్న కుప్పంపై కన్నేసింది. అక్కడ పట్టు సాధించడానికి విశ్వ ప్రయత్నాలు చేసింది. స్థానిక సంస్థలు, మున్సిపాలిటీ ఎన్నికల్లో విజయం సాధించి తొలిసారి టీడీపీకి షాక్ ఇచ్చింది. దీంతో ఈ దఫా అక్కడ టీడీపీ గెలవడమే కష్టం అన్న ప్రచారం జరిగింది. వైసీపీ సైతం అంతే దూకుడుగా చంద్రబాబును టార్గెట్ చేసింది. ఆయనిక్కడ నాన్ లోకల్ అంటూ మాటల దాడి చేసింది. కానీ అవేవీ పట్టించుకోని కుప్పం ఓటర్లు మొన్నటి ఎన్నికల్లో మరోసారి చంద్రబాబుపైనే నమ్మకాన్ని ఉంచారు. భారీ మెజారిటీతో గెలిపించారు. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో ఆఖరణ ఉండే కుప్పం ప్రాధాన్యతలో మాత్రం మొదటి స్థానంలో ఉంటుంది. దీనికి కారణం ఇక్కడ్నుంచి చంద్రబాబు ప్రాతినిధ్యం వహిస్తూ ఉండడమే. 1989 నుంచి ఇక్కడ వరుసగా 7 సార్లు ఆయనే విజయం సాధించారు. అందుకే టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు ఇక్కడ డెవలప్మెంట్ వర్క్స్ ఒక లెవెల్లో సాగుతూ ఉంటాయి. కుప్పంలో అభివృద్ధి, సంక్షేమం సమాంతరంగా పరుగులు పెడతాయనే పేరుంది. అందుకు తగినట్టే ఏ సంక్షేమ పథకమైనా పైలట్ ప్రాజెక్టుగా ఇక్కడే అమలు కావడం ఆనవాయితీగా వస్తోంది. సీఎంగా ఉన్నా, ప్రతిపక్ష నేతగా ఉన్నా సొంత ఇలాఖాకు చంద్రబాబుచ్చే ప్రయారిటీ అలా ఉంటుంది మరి. 3 నెలలకోసారి అక్కడ 3 రోజుల పాటు మకాం వేసి మరీ స్థానిక ప్రజా సమస్యలు ఆరా తీస్తారు. అయితే ఇంతటి పట్టున్న కుప్పంలో గత 5 ఏళ్లు ఊహించని ఒడిదుడుకులు ఎదుర్కొంది టీడీపీ. దీంతో అధికారంలోకి రాగానే అలర్ట్ అయ్యారు చంద్రబాబు. సొంత ఇలాఖాలో మరింత పట్టు పెంచుకునే ప్రయత్నాలు మొదలుపెట్టినట్టుగా తెలుస్తోంది. అందులో భాగంగానే ఆయన అర్ధాంగి నారా భువనేశ్వరి నియోజకవర్గంలో క్షేత్రస్థాయి పర్యటనలు చేస్తున్నట్టు సమాచారం.
కుప్పం ఎప్పటికీ చంద్రబాబు ఇలాఖానే, నియోజకవర్గ ప్రజలకు ఆయన దగ్గరగానే ఉన్నారంటూ బలంగా చాటి చెప్పే ఉద్దేశంతోనే భువనేశ్వరి ఈ గ్రౌండ్ లెవెల్ టూర్ ప్లాన్ చేసినట్లుగా తెలుస్తోంది. నియోజకవర్గంలో 4 రోజుల పాటు పర్యటించిన భువనేశ్వరి ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలపై చర్చించారు. ఎన్నికల సమయంలో చంద్రబాబు తరపున విస్తృతంగా ప్రచారాన్ని నిర్వహించిన ఆమె పార్టీ గెలుపు తరువాత చేపట్టాల్సిన కార్యక్రమాలపై దృష్టి పెట్టినట్టు సమాచారం. అందుకే 6 నెలల వ్యవధిలోనే రెండోసారి కుప్పంలో గ్రామ గ్రామాన పర్యటించారు. మహిళా సాధికారత కోసం కృషి చేస్తున్న Bhuvaneswari NTR skill development centre ద్వారా వారికి శిక్షణ ఇవ్వడంతో పాటు ఉపాధి కల్పించడం ద్వారా ఆర్థికంగా నిలబెట్టే ప్రయత్నాలు కూడా చేస్తున్నారు. మహిళలతో ముఖాముఖి నిర్వహించడం, యువతకు ఉపాధి అవకాశాలపై చర్చలు పెట్టడం, ఇలా నియోజకవర్గంలో అన్ని వర్గాలతోనూ మమేకమయ్యే ప్రయత్నం చేస్తున్నారు భువనేశ్వరి. భర్త చంద్రబాబు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఎంత బిజీ ఉన్నా కుప్పంలో పార్టీకి, పార్టీ క్యాడర్కి అండగా తానున్నానన్న సంకేతాలిస్తున్నారు భువనేశ్వరి. ఇక నాన్ లోకల్ అంటూ ప్రత్యర్థులు చేస్తున్న విమర్శలకు గట్టిగానే కౌంటర్ ఇచ్చేందుకు సిద్ధమవుతున్నారు భువనేశ్వరి. అది ప్రాక్టికల్ గా ఉండేలా కుప్పంలో తమ సొంతింటి నిర్మాణ పనుల్ని పరుగులు పెట్టిస్తున్నారు. త్వరలోనే గృహప్రవేశం చేసి తాము నాన్ లోకల్ కాదు, ఎప్పటికీ లోకలే అని చాటి చెప్పే ప్రయత్నం చేస్తున్నట్టుగా తెలుస్తోంది. భువనేశ్వరి పర్యటనలు పార్టీకి మరింత బూస్టప్ అవుతాయని కుప్పం తెలుగుదేశం శ్రేణులు ఆనందం వ్యక్తం చేస్తున్నాయి. ఇప్పుడీ కోటను బద్దలు కొట్టాలంటే ప్రత్యర్థుల తరం కాదంటూ తొడగొడుతున్నాయి.